Welcome to Light Energy Reads. The Untold Story of Pyramid Spiritual Society Movement గురించి తెలియజేసే పుస్తకమే స్వర్ణామృతం. 1974లో యాదగిరిగుట్ట నరసింహస్వామి ఆలయంలో మా వివాహం జరిగింది. సుకుమారిగా పెరిగిన ఆవిడ నా వల్ల ఎన్నో కష్టాలు పడింది. 1984లో ధ్యానం మొదలుపెట్టి 15 రోజుల్లోనే గొప్ప మాస్టర్ అయ్యింది. ధ్యానంలో తన కుండలిని శక్తిని ఉత్తేజితం చేసుకుని ఎన్నో మహత్తర అనుభవాలను పొందింది. నేను ఉద్యోగ విరమణ చేసినా డబ్బులేమీ లేకపోయినా సంసారాన్ని చక్కదిద్ది ఇద్దరు పిల్లలను పెంచి పెద్దవారిని చేసింది. PSSM ముఖ్య సిద్ధాంతం సంసారంలో నిర్వాణం. సంసారాన్ని వదిలిపెడితే నిర్వాణం కాదు. సంసారంలో స్త్రీయే గొప్ప. మగవాడికి సంసారం లేదు, కానీ ఆడవారికి ఉంటుంది. ఆడవారు చాలా గొప్పవారు. ఈ స్వర్ణామృతం చాలా గొప్ప పుస్తకం. దీని ద్వారా ఈ ప్రపంచమంతా స్ఫూర్తిని పొందుతారు. అందుకే ఇది అన్టోల్డ్ స్టోరీ ఆఫ్ PSSM అయింది. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని వెంటనే సంప్రదించగలరు. మా ఫోన్ నంబర్ 9032596493.